ఇదొక నిర్మాణ సంస్థకు, ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన ఈ స్టాంప్ డ్యూటీ చెల్లింపుల విషయం.
ఇందులో ప్రధానంగా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఇది కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారిది.
అలాగే యూనియన్ బ్యాంక్, టాటా క్యాపిటల్స్.
హ్మ్. ఇంకా ఒక మీసేవా కేంద్రం నిర్వాహకుడు మీసేవా బాబు అలియాస్ బోయ ఎర్రప్ప. ఈ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ పెద్ద మొత్తంలో రుణాలు తీసుకునేటప్పుడు, అంటే చెల్లించాల్సిన స్టాంప్ డ్యూటీ ఉంటుంది కదా, అది చాలా చాలా తక్కువ చెల్లించారని.
యూనియన్ బ్యాంక్ నుంచి తొమ్మిది వందల కోట్ల రుణం తీసుకున్నప్పుడు దాదాపు నాలుగున్నర కోట్లు స్టాంప్ డ్యూటీ కట్టాలి.
అవును.
కానీ కేవలం ఒక లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల రూపాయలు మాత్రమే చెల్లించారు. అది నాలుగు వేర్వేరు డాక్యుమెంట్ల ద్వారా. అలాగే టాటా క్యాపిటల్స్ నుంచి తీసుకున్న ఇరవై కోట్ల రుణానికి కూడా దాదాపు పది లక్షలు కట్టాలి. కానీ కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే కట్టినట్టు తెలుస్తోంది. ఆ మీసేవా నిర్వాహకుడున్నారు కదా, బోయే ఎర్రప్ప, అతను ముందు చాలా తక్కువ మొత్తానికి ఈ స్టాంపును జనరేట్ చేశాడు. ఆ తర్వాత ఈ స్టాంప్ డాక్యుమెంట్ ప్రింటౌట్ ఉంటుంది కదా, దాన్లో అసలు చెల్లించాల్సిన ఎక్కువ మొత్తం, అంటే నాలుగున్నర కోట్లు లేదా పది లక్షలు, ఆ అంకెను కనిపించేలా మార్పులు చేశారు.
అంటే డిజిటల్గా జనరేట్ అయిన డాక్యుమెంట్ ప్రింటౌట్లో మార్పులు చేసి బ్యాంకులకిచ్చారు.
ఆ తప్పుడు పత్రాల ఆధారంగానే ఈ భారీ రుణాలు మంజూరయ్యాయి. మొదటిది ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన స్టాంప్ డ్యూటీ రూపంలో కోట్ల రూపాయల నష్టం. ఇది స్పష్టం. రెండోది, ఇలా తప్పుడు పత్రాలు సృష్టించి రుణాలు పొందడం ద్వారా బ్యాంకులను మోసం చేసినట్టే. బ్యాంకులతో పాటు వాటిని పర్యవేక్షించే ఆర్బీఐని, చివరికి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించినట్లే. ఈ విషయం బయటపడ్డాక ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మొత్తం తప్పు ఆ మీసేవా నిర్వాహకుడిదే అని అతనిపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అతంతో కొన్ని ఖాళీ పత్రాలపై సంతకాలు చేయించుకున్నారు. తప్పు ఒప్పుకుంటున్నట్లుగా ఒక ఆడియో రికార్డింగ్ కూడా తీసుకున్నారని. ఆ మీసేవా నిర్వాహకుడికి ఎమ్మెల్యేతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో స్టాంప్ డ్యూటీ, అంటే కోట్లలో, అది సాధారణంగా చెక్ ద్వారానో ఆర్టీజీఎస్ ద్వారానో జరుగుతుంది.
వాటిని ట్రేస్ చేయడం సులభమే కదా?
ఖచ్చితంగా. అలాంటప్పుడు కేవలం ఒక మధ్యవర్తిపై, అంటే ఆ మీసేవా నిర్వాహకుడిపై మొత్తం నెపం నెట్టేస్తే అది ఎంతవరకు నిలబడుతుంది అనేది పెద్ద ప్రశ్నార్థకం. Stock holding corporation of India వాళ్ళు ఈ స్టాంప్ వ్యవహారాలు చూస్తారు కదా, వాళ్ళు. అలాగే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు కూడా దీనిపై విచారణ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రతినిధి ఒకరు ఫిర్యాదు చేశారట. దాని ఆధారంగా పోలీసులు మీసేవా బాబు బోయ ఎర్రప్ప, అతని భార్య కట్టా భార్గవిపై ఫోర్జరీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ స్టాంపింగ్ లాంటి డిజిటల్ ప్రక్రియలను కూడా ఇలా దుర్వినియోగం చేయగలగడమనేది ఆందోళన కలిగించే విషయం.
ప్రభుత్వానికి రావాల్సిన పన్నులెగ్గొట్టడం, బ్యాంకుల నుంచి పెద్ద మొత్తంలో రుణాలు, అది తప్పుడు పత్రాలతో పొందడం.
ఇది డిజిటల్ వ్యవస్థల భద్రత గురించి, వాటి పర్యవేక్షణ విధానాల గురించి అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది.
హ్మ్. దీనిపై ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.